పది రెండు ఫిబ్రవరి ఇరవై నాలుగు శనివారం పంచాంగ వివరాలు, తారాబలము మరియు ఈరోజు చేయాల్సిన రెమెడీ ఏమిటి, పుట్టిన శిశువుల శాంతి వివరాలు మరియు ఈరోజు వారసుల వివరాలు ఈ వీడియోలో.
అందరికీ నమస్కారం. Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు స్వాగతం.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో పది ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు శనివారం పంచాంగ వివరాలు మరియు తారాబలము, ఈరోజు పఠించాల్సిన నవగ్రహ స్తోత్రం ఏంటి, ఈరోజు చేయాల్సిన రెమెడీ ఏంటి, అలాగే ఈరోజు పుట్టిన శిశువుల యొక్క శాంతుల వివరాలు, వారసుల వివరాలు ఈ వీడియోలో. పది రెండు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు శ్రీ శోభకృత నామ సంవత్సరం, మాఘమాసము, శిశిర ఋతువు, ఉత్తరాయణం. ఈరోజు సూర్యోదయం ఆరు గంటల ముప్పై ఐదు నిమిషాలకు ప్రారంభమవుతుంది. సూర్యాస్తమయం ఐదు యాభై ఏడుకు అవుతుంది. ఈరోజు మాఘమాసం పాడ్యమి. ఈరోజు తెల్లవారుజామున శుక్ల పాడ్యమి. ఈరోజు తెల్లవారుజామున మూడు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు శనివారం ధనిష్ట నక్షత్రము రాత్రి పదకొండు గంటల నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు యోగము వరియాన్. అలాగే సాయంత్రం నాలుగు నలభై రెండు వరకు కింస్తుఘ్నం అనే కరణము ఈరోజు సాయంత్రం ఐదు గంటల ఒక నిమిషం వరకు ఉంటుంది. ఇకపోతే ఈరోజు శుభ సమయాలు పదిన్నర నుంచి ఒంటి గంట వరకు, వన్ ఓ క్లాక్ వరకు ఉంటుంది. మధ్యాహ్నము రాహుకాలము తొమ్మిది నుంచి పదిన్నర వరకు. శనివారము యమగండము ఒకటిన్నర నుంచి మూడు వరకు ఉంటుంది. ఈరోజు దుర్ముహూర్తము ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు. అలాగే వర్జము తెల్లవారుజామున ఐదు నలభై ఆరు వరకు ఉంటుంది. తర్వాత అమృత గడియలు మధ్యాహ్నం ఒంటి గంట పదిహేడు నిమిషాల నుంచి రెండు నలభై ఏడు వరకు, రెండు గంటల నలభై ఏడు నిమిషాల వరకు ఉంటాయి. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. ఇక ఈరోజు మాఘమాసం స్టార్ట్ అయింది. శుభకార్య శుభకార్యాలు జరుగుతాయి ఈ నెలంతా కూడా. మాఘస్నానం చాలా విశేష దినము. ఉదయాన్నే లేచి మాఘస్నానం చేస్తే విష్ణు కైంకర్యం లభిస్తుందని మన శాస్త్రాల్లో చెప్పబడింది. అలాగే సప్త జన్మల రోగాలు తొలగుతాయని కూడా చెప్తారు. అలాగే ఈరోజు శనివారము శనిగ్రహానికి సంబంధించిన నవగ్రహ స్తోత్రం నీలాంజన సమావాసం రౌద్రం యమంకరం చామర్తాన్ని సంభుతం తం నమామి శిరస్సు అనే స్తోత్రాన్ని జపం చేసుకోవాలి ఇరవై ఏడు సార్లు. అలాగే ఈరోజు ధనిష్ట నక్షత్రం కాబట్టి కుజగ్రహానికి సంబంధించిన స్తోత్రము ధరణి గర్భ సంభుతం జిత్స సమప్రహం కుమారం శక్తి అస్తంత మంగళం ప్రణమామ్యం అనే స్తోత్రాన్ని ఇరవై ఏడు సార్లు జపం చేసుకోవాలి. చేసుకుంటే కుజగ్రహ దోషాలు తొలగుతాయి. ముఖ్యంగా ఈరోజు శనివారము దుర్ముహూర్త సమయంలో ఆంజనేయ స్వామిని ఆరాధిస్తే అనేక రకమైన సమస్యలకు పరిష్కారాలు లభిస్తాయి. ముఖ్యంగా అనారోగ్య సమస్యలు, జీవితంలో వచ్చే అనేక శత్రుబాధలు, అనారోగ్య సమస్యలు, ఏలినాటి శని దోషాలు ఇవన్నీ కూడా తొలగుతాయి. ఆంజనేయ స్వామిని ఆరాధించడం, ఆంజనేయ స్వామి హనుమాన్ చాలీసా పదకొండు సార్లు పారాయణ చేయడం మంచి. దుర్ముహూర్త కాలం ఉదయం ఆరు నుంచి ఏడు ముప్పై ఆరు వరకు ఉంది ఈరోజు. ఈ సమయంలో కనుక మీరు ఆంజనేయ స్వామిని తమలపాకులో వెన్న వేసి అష్టోత్తర త్రామార్చన చేసి చేయండి. వీలైతే వడపాల వడపాల కూడా వేస్తే మంచిది. వేయగల వాళ్ళు లేనిచో అవసరం లేదు, అంత కంప ఇది ముఖ్యం కాదు. వేస్తే మంచిది, వేయగలిగితే వే శక్తి కొద్దీ, లేనిచో మామూలుగా తమలపాకులతో అర్చన చేయండి. హనుమాన్ చాలీసా పదకొండు సార్లు పారాయణ చేయండి. తప్పకుండా మీ సమస్యలకు, వివాహ కార్యక్రమాలకు వివాహం అవుతుంది. అనారోగ్య సమస్యలు ఉంటాయి, చాలా కాలంగా ఇబ్బంది పడుతుంటారు, వాటికి డయాగ్నోసిస్ దొరకదు, ఏ ఆ సమస్య ఏందో కూడా అర్థం కాకుండా ఇబ్బంది పడుతుంటారు. అలాంటి వారంతా కూడా ఈ ఆంజనేయ స్వామిని ఈ దుర్ముహూర్తంలో ఆరాధిస్తే మీ యొక్క అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. అలాగే ఉద్యోగ ప్రాప్తికి క్రీ ముఖ్యంగా క్రీడలలో ఎవరైతే స్పోర్ట్స్ గురించి ఆలోచిస్తుంటారో, స్పోర్ట్స్కి సంబంధించిన వారు ఎవరైనా సరే ఈ ఆంజనేయ స్వామిని ఆరాధిస్తే పదకొండు సార్లు చేస్తే చేయడము, హనుమాన్ చాలీసా పారాయణ చేయడము, దుర్ముహూర్తంలో ఆంజనేయ స్వామి గురించి చదువుకోవడము, అలాగే చేస్తే మీకు ఈ శని దోషాలు తొలగుతాయి. అలాగే ముఖ్యంగా ఈరోజు ఆంజనేయ స్వామి దుర్ముహూర్తంలో చేసిన తర్వాత ఎవరైనా సరే తీయగలిగితే బెంగిళ్ళు తీయండి. ఎన్ని తీయగలిగితే అన్ని కాదు, నూట ఎనిమిది వరకు తీయగలిగితే మంచిది. ఒకటే రోజు తింటాయంటే కష్టం కాబట్టి తీయలేరు మీరు గుంజిళ్ళు. ఆ గుంజిళ్ళు తీయడానికి మీరు పదకొండు, పదమూడు, పద్నాలుగు అట్లాగా పంతొమ్మిది వరకు స్టా పంతొమ్మిది నుంచి స్టార్ట్ చేయండి. పంతొమ్మిది నుంచి స్టార్ట్ చేస్తే ఈరోజు కనుక అట్లా గుంజిళ్ళు తీయడం వల్ల కూడా మీకు శనిదోషాలు తొలగుతాయి, మీకు అన్ని రకాల శుభాలు కలుగుతాయి. ఇకపోతే ఇది ఈరోజు చేయాల్సిన ప్రత్యేక రెమెడీ అన్నమాట. కుజగ్రహానికి సంబంధించింది కాబట్టి మంగళ చండీ గౌరి స్తోత్రాన్ని కూడా మీరు పారాయణ చేసుకుంటే మంచి శుభఫలితాలు లభిస్తాయి. ఇకపోతే ఈరోజు తారాబలాన్ని పరిశీలిద్దాం. ఈరోజు ధనిష్ట నక్షత్రం ఉంది కాబట్టి తారాబలం అశ్విని మఖామూల నక్షత్రాలు ప్రత్యక్తారవుతుంది ధనిష్ట నక్షత్రం కాబట్టి బాగాలేదు. భరణి పూర్వ ఫల్గుణి పూర్వాషాఢ నక్షత్రాలకు క్షేమతార అవుతుంది కాబట్టి బాగుంది. కృత్తిక ఉత్తరాఫల్గుని ఉత్తరాషాఢ నక్షత్రాలకు విపత్తార అవుతుంది కాబట్టి బాగాలేదు. ఓరోహిణి హస్త శ్రవణ నక్షత్రాలకు సంపత్తార అవుతుంది, ధన విషయాల్లో ఏమైనా పనులు చేసుకోవచ్చు. మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రాలకు జన్మతార అవుతుంది కాబట్టి బాగాలేదు. ఆరుద్ర స్వాతి విశాఖ శతభిష నక్షత్రాలకు పరమై తార అవుతుంది కాబట్టి బాగుంది ఈరోజు. పునర్వసు విశాఖ పూర్వపాద నక్షత్రాలకు మిత్రతార అవుతుంది కాబట్టి బాగుంది. ధన విషయాలు ఎవరి పనులు చేసుకోవచ్చు. పుష్యమి అనురాధ జ్యేష్ఠ ఉత్తరాభాద్ర నక్షత్రాలకు నైజం తార అవుతుంది కాబట్టి బాగాలేదు. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రాలకు సాధన తార అవుతుంది కాబట్టి ధన విషయంలో కానీ వ్యాపారానికి సంబంధించిన విషయంలోనూ ఉద్యోగాలకు అప్లై చేయడానికి లేక వీసాలకు అప్లై చేయడానికి కమ్యూనికేషన్ సంబంధించిన కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అప్లై చేయడానికి ఈరోజు బాగుంది. ఇవి ఇవి ఈరోజు తారాబలం ఉండే నక్షత్రాలు. ఇకపోతే చంద్రబలం ఉండే రాశులు ఏంటంటే ఈరోజు చంద్రబలం ఉండే రాశులు ఈరోజు మేషరాశి, అలాగే వృషభము, కర్కాటకము, సింహము, కన్య మధ్యాహ్నం పది గంటల తర్వాత బాగుంటుంది. అలాగే వృశ్చికం బాగుంటుంది ఈరోజు. వృశ్చికానికి మకరము, అలాగే కుంభానికి పది గంటల తర్వాత బాగుంటుంది. అలాగే మీనరాశికి గ్రహచారం బాగుంటుంది పది గంటల వరకు. ఈ రకంగా చంద్రబలం బాగుండే రాశులు ఇవి. ఈరోజు శనివారం దక్షిణ దిక్కు ప్రయాణం చేస్తే ద్రవ్యలాభము, ధనలాభం జరుగుతుంది. అలాగే పనిలో సానుకూలత ఏర్పడుతుంది.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
ఈరోజు
ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
తూర్పు శనివారం శూలం అవుతుంది శనివారం రోజు. కాబట్టి తూర్పు ప్రయాణం చేయకూడదు.
దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి.
ఒకవేళ తూర్పు కంపల్సరిగా వెళ్ళాలనుకున్నప్పుడు మీరు ఉత్తరం వైపు వెళ్ళి కొంత దూరం ప్రయాణించి, లేదా ఉత్తరం వైపు ఏమైనా పనులు ఉంటే చూసుకొని తర్వాత తూర్పు వైపుకి వెళ్ళండి.
Thank you.
అక్కడ మీ పనులు చేసుకుంటే మీకు పనులు సానుకూలత ఏర్పడుతుంది. ఇకపోతే ఈరోజు ధనిష్ట నక్షత్రము పుట్టిన ఈ ధనిష్ట నక్షత్రంలో పుట్టిన ఎవరు పుట్టినా, ఏ శిశువు పుట్టినా కూడా, ఏ నక్షత్రంలో పుట్టినా కూడా ఎలాంటి దోషం లేదు. వీరు చాలా సైన్యాధిపతులు, పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేసేవారు, మంచి క్రమశిక్షణతో ఉండేవారు, స్పోర్ట్స్లో రాణించేవారు. కొద్దిగా షార్ట్ టెంపర్ ఉంటుంది వీళ్ళకు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
అలాగే క్రూరమైన పనులు చేయడానికి జాతకంలో ఇక కుజ కుజుడు బాగాలేకపోతే వీళ్ళు క్రూరంగా ప్రవర్తించడము, దుర్మార్గంగా ప్రవర్తించడం కూడా ఉంటుంది.
ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.
బద్ధకం ఎక్కువగా ఉంటుంది వీళ్ళకు. రహస్య కార్యకలాపాలు చేస్తారు. సి సిఐడి, సిబిఐ డిపార్ట్మెంట్లో, పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళు కూడా ఉంటారు దీంట్లో. స్త్రీ పరస్త్రీ వ్యామోహం కూడా ఉంటుంది వీరికి. స్త్రీ పుట్టి ధన్వంతరాలు, శాస్త్రాల మీద నమ్మకం కలిగింది, ధార్మికురాలు, భూతదయ కలిగింది అవుతుంది. ఇలాగా ఈరోజు ఈ నక్షత్రంలో కూడా ధనిష్టాక్షరంలో పుట్టిన వారి లక్షణాలు ఇలాగా ఉంటాయి.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇక ఈరోజు శనివారం కాబట్టి ఏలినాటి శని దోషం ఉండేవాళ్ళు, అర్ధాష్టమ శని ఉండేవాళ్ళు దుర్ముహూర్తంలో ఆంజనేయ స్వామిని ఆరాధించండి, హనుమాన్ చాలీసా పారాయణ చేయండి, వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకోండి.
దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.
దానివల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. గోవిందరామ పారాయణ కూడా మంచి అధిక శుభ ఫలితాలను ఇస్తాయి ఇస్తుంది. మీకు ఏ రకంగా చూసుకున్నా కూడా ఈరోజు ఉదయాన్నే మాఘమాసం ప్రారంభమైంది. ఈరోజు ఈరోజు నుంచి ఉదయమే లేచి తెల్లవారుజామునే స్నానం చేసి దేవాలయ దర్శనం చేసుకోవడం వల్ల కూడా మంచి శుభఫలితాలు కలుగుతాయి. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank.